ముహూర్తం నిర్ణయించాక అతనికి రాజదంపతులివ్వవలసిన శాలువాలు, పండ్లు మొదలైన కానుకలను పరిచారికలు సిద్ధం చేస్తున్నారు. మంజుల కుమార్తెను చూసి, రాతల్లి, గురువులేమన్నారు అని అడిగింది దగ్గరకు తీసుకుంటూ. చింతామణి ఏమీ అనలేదు. రాజకుమారికి అప్పుడే పెళ్లికల వచ్చేసింది అన్నాడు పురోహితుడు. వీలైనంత దగ్గర ముహూర్తం చూడండి చెప్పాడు రాజు. ఏం తల్లి, ఇక విద్య చాలించేస్తున్నానని వారి దగ్గరకు పోవడం లేదని వారికి చెప్పావా? వారేమన్నారు అని అన్నీ చెప్పాను. ఇప్పుడు మీకు ఒక ఆశ్చర్యకరమైన వార్త అంది చింతామణి. అందరూ ఆమె వైపు చూశారు. అన్ నా మేలు కోరి నా భవిష్యత్ జీవితం సుఖప్రదం కావడానికి గురువులు నా చేత ఒక యాగం చేయించడానికి సంకల్పించారు. యాగమా? ఏమిటది? దంపతులిద్దరూ ఒకేసారి అడిగారు. వారు నాకు కొన్ని ప్రశ్నలు చెబుతారు. వాటికి సరైన జవాబులు చెప్పగలిగిన రాజకుమారుడినే నేను వివాహమాడాలట. చెప్పలేని రాజకుమారుల శిరస్సులు ఖండించి మందిర ద్వారానికి వేలాడగట్టించాలంట. ఈ విషయం దేశ దేశాల రాజకుమారులకు తెలపాలట. మూడు రోజులలో వారు ప్రారంభించబోయే వ్రతాన్ని చేస్తానని, ఎన్ని కష్టాలు ఎదురైనా వ్రతం పరిసమాప్తి చేస్తానని ప్రమాణం చేశాను. రాజదంపతుల తలమీద పిడుగులు పడట్లే అయ్యింది. కీర్తికాముడు స్తంభించిపోయి అతని నోట వెంట మాట రావడం లేదు. అయ్యో, ఇదేం వ్రతం, ఇదెక్కడి విడ్డూరం! ప్రశ్నలకు జవాబులు చెప్పలేని వారి శిరస్సులు ఖండించడమా? ఇలాంటి దారుణమైన వ్రతం నేనెక్కడా వినలేదు. పైగా అందుకు అంగీకరిస్తూ నువ్వు ప్రమాణం చేశావా? గొల్లుమంది మంజుల.